హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో మల్లె మొక్క గురించి అయితే చూద్దామండి. ఇక్కడ ఉండే పువ్వులు మన చెట్టుకు పూసిన పువ్వులండి. రెండు మొక్కల్లో వచ్చిన పువ్వులు అన్నమాట ఇవి. ఒక మొక్కలో బాగా హెల్తీగా వచ్చినాయండి, ఇంకొక మొక్కలో కొంచెం చిన్న చిన్న పువ్వులు వచ్చినాయి అన్నమాట. కొన్ని ఈవినింగ్ కోసేసి పెట్టేశాను అనమాట. అంటే కొన్ని పూలు అయితే ఈవినింగ్ కోసి పెట్టాను, ఇంకా కొన్ని పూలు అయితే ఉదయం లేచిన తర్వాత చెట్టు నుంచి అలా చెట్టు నుంచి తర్వాత కోసాను అనమాట. అంటే మనం మొగ్గుగా కోసినప్పుడు, చెట్టును ఉంచి కోసినప్పుడు పువ్వులకి వేరియేషన్ అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు మాలగా కట్టుకోవాలి అనుకుంటే గనక మొగ్గుగా ఉన్నప్పుడు కోసి మీరు కట్టుకోవచ్చు. ఒకవేళ మనం అలా విడి విడి పూలే మాకు కావాలి, మనం దేవుడికి పూజకి అవి యూజ్ చేసుకుంటామంటే మీరు చెట్టును ఉంచేసి ఉదయం లేచిన తర్వాత పువ్వులు కోస్తే చాలా మంచిదండి. సో నాకు అలాగ అనిపించింది అనమాట. ఉదయం లేచి కోసిన పువ్వులు బాగా తెల్లగా పెద్ద పెద్ద పువ్వులుగా పూసి ఉన్నాయన్నమాట. నిన్న రాత్రి కోసిన పువ్వులైతే మొగ్గలుగా పొద్దున్నే విడిచి విడనట్టు అట్లా ఉన్నాయన్నమాట. సో అది నైట్ కోసేయడానికి ఉదయం కోయడానికి ఉన్న తేడా అనమాట. సో మనం ఇవాళ వీడియోలో మల్లెపూలు బాగా ఎక్కువగా పుయ్యాలి అని అంటే మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని గురించి అయితే ఇవాళ వీడియో చెప్తున్నానండి. అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎలా ఉండాలి, అలాగే మొక్కలకి మనం ఇచ్చే పోషకాంశాలు ఎలా ఉండాలి అనే దాని గురించి అయితే ఇవాళ వీడియో అండి. సో నాకు తెలిసి మొక్కలకి కాల్షియం కూడా చాలా అవసరం కదండి. మనకి కాల్షియం ఎంత అవసరమో మొక్కలకి కూడా అంతే అవసరం అండి కాల్షియం అనేది. అది మల్లె మొక్క కానివ్వండి, గులాబీ మొక్క కానివ్వండి. నేనైతే ఇక్కడ మల్లె మొక్క గురించి అయితే ఇవాళ చెప్తున్నాను. సో మల్లె మొక్క ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది నా దగ్గర ఉండే ఒక పాత మొక్క అనమాట. దీన్ని కటింగ్ చేసేసాను ఆల్రెడీ. ఇది సెకండ్ టైం కూడా పువ్వులు పూయటం స్టార్ట్ అయిపోయిందండి. నాకు ఫస్ట్ టైం ఒకసారి బాగా పూసింది, అవి అయిపోయినాయి పువ్వులన్నీ. అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మొక్కని కట్ చేశాను, బ్రూమ్స్ బ్రూమింగ్ అనేది చేశాను అనమాట. చేసిన తర్వాత చిన్న చిన్న ఆకులన్నీ కొద్ది అన్నీ తీసేసి మొక్కల మొత్తం అంటే ఆ బ్రాంచెస్ అన్నీ కట్ చేసిన తర్వాత వచ్చిన పువ్వులు మొగ్గలు అయితే ఇవేనమాట. మీరు మల్లె పూలు అయిపోగానే వాటి టిప్స్ని అయితే తప్పకుండా కట్ చేసేయాలండి. కట్ చేశారంటే మళ్ళీ దాని నుంచి వేరే కొత్తగా టిప్స్ రావడానికి అయితే మొక్కకి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మరి మొక్కని మీరు ఇలా బుషిగా పెంచుకోవాలని అనుకుంటే అవి పెద్దగా పెరిగిన తర్వాత పువ్వులన్నీ అయిపోయిన తర్వాత వాటి టిప్స్ అనేది తప్పకుండా కట్ చేయాలి. అలాగే ఆకుల్ని ఒక్కటి కూడా ఉంచకండి, ఆకుల్ని మొత్తం తీసేయండి. కానీ ఆకులు కట్ చేయటం కూడా మీరు ఇలా దగ్గరగా పెట్టుకొని కట్ చేయకూడదు, కొంచెం దూరంగా ఉంచుకొని కట్ చేస్తే మీకు ఆ ఆకు పక్కన చిగురు అనేది ఉంటుంది. ఏ మొక్కలకైనా ఆకు పక్కన, మల్లె మొక్కలకి గులాబీ మొక్కలకి స్పెషల్గా ఆకు పక్కన చిగురు అనేది ఉంటుందన్నమాట. ఆ చిగురుతో పాటు కట్ చేయకుండా ఆ చిగురును వదిలేసి ఆకును మాత్రం మీరు కట్ చేసుకున్నారనుకోండి, మొక్క అనేది చాలా బాగా చాలా బుషిగా పెరుగుతుంది అన్నమాట. మరీ ఎక్కువగా ఎత్తుగా పెంచుకోకండి మొక్కల్ని, బుషీగా పెంచుకోండి. మల్లె మొక్కల్ని కొంచెం బుషీగా పెంచుకోవడం వల్ల పువ్వులు అనేవి బాగా ఎక్కువగా వస్తాయండి. బుషీగా పెంచుకోవడానికి మీరు నేను చెప్పే కొన్ని టిప్స్ని అయితే ఫాలో చేయండి. మొక్క అనేది చాలా పాత మొక్కగా ఉంటే మీకు ఒకవేళ దాంట్లో ఎండిపోయినవి అటువంటివన్నీ కొమ్మలు ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసేయండి. అవి కట్ చేసిన తర్వాత దాని పక్కనే చాలా చిన్న చిన్న మొక్కలు అవి కూడా వస్తూ ఉంటాయి. వాటిని కూడా ఆకులు మాత్రం ఉంటేనే తీసేయండి. అందులో ఉండే టిప్స్ అవి బాగా కొంచెం పెరిగి మొగ్గల్లా ఉంటే మాత్రం కట్ చేయకండి. కింద మొదట్లో మాత్రం మొక్క అనేది బాగా స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. మీకు కింద చెట్టు మొదట్లో బాగా స్ట్రాంగ్గా ఉందనుకోండి, పైన కొమ్మలు అనేవి ఆటోమేటిక్గా బాగా హెల్తీగా వస్తాయి అన్నమాట. సో ఇది నా తరపున నేను చెప్పే కొన్ని టిప్స్ అన్నమాట మీకు. అలాగే పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఆ టిప్స్ అనేవి కట్ చేసేయండి. పువ్వులు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ చెట్టు మీరు అలాగే వదిలేశారనుకోండి, అది ఊరికే ఆకులు మాత్రమే పెరుగుతాయి, మీకు పువ్వులు అనేవి అస్సలు రావన్నమాట. సో ఇక్కడ ఒకవేళ మీరు ఆల్రెడీ కట్ చేసిన టిప్స్ ఏమన్నా ఉండి అవి ముందుగా అంటే కొనలో కొంచెం ఎండిపోయినట్టు ఉంటాయి కదా, వాటిని కూడా అస్సలు ఉంచకండి, చెట్టున కట్ చేసేసి తీసేయండి. సో చుట్టూ మీరు మొక్క అనేది చుట్టూ హైట్గా పెరగకుండా, హైట్గా పెరిగినప్పుడు ఆ పువ్వులు అయిపోయిన వెంటనే ఆ స్టెమ్ని కొంచెం దగ్గరగా కట్ చేసేస్తే మొక్క అనేది నెక్స్ట్ హైట్గా పెరగకుండా ఉంటుందన్నమాట. దాని తర్వాత మొక్కలకి పోషకాంశాలన్నీ బాగా టైం టు టైం అందించాలన్నమాట. ఇప్పుడు ఎండలు కాబట్టి వారానికి ఒక్కసారి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది, స్ట్రాంగ్గా ఉండే లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది చాలా అవసరం. అంటే బనానా పీల్ అవ్వచ్చు, బనానా పీల్ లిక్విడ్ ఫర్టిలైజర్ అవ్వచ్చు, అలాగే బెల్లం నీళ్ళైనా అవ్వచ్చు. అలాగే వేడి చేసే పదార్థాలతో లిక్విడ్ ఫర్టిలైజర్ని ఇప్పుడు మొక్కలకి అస్సలు ఇవ్వకండి. ఏదైనా మొక్కని రోజు రోజుకి చూస్తూ ఉండండి. మీకు కుదిరినంత వరకు మొక్కని రోజుకు ఒక్కసారైనా గమనించండి. ఏమైనా పెస్ట్ వచ్చిందా ఏంటి, ఆకులు బాగానే ఉన్నాయా, ఎలాగా పూలు మొగ్గలు అవి ఉన్నాయా లేవా అని చెప్పి మీరు రోజు మొక్కని గమనించాలి. మీరు అలా గమనించినప్పుడే మీకు తెలుస్తుందండి మొక్క ఎలా ఉంది, ఏంటి, ఎలా పెరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా పెస్ట్ ఉన్నట్లయితే మీకు ఆకులు అనేవి బాగా ముడుచుకుపోతాయి, ఇందులో మంచి చిగురు అనేది అస్సలు రాదనమాట. అది ఆ పెస్ట్ వస్తే మీకు ఏదైనా మొక్కల్ని కూడా అసలు పెరగని కూడా పెరగనివ్వదన్నమాట. సో అలా ఉంటుంది. ఆకులు ఒకవేళ మీకు ఏమైనా మొక్కకి పెస్ట్ వచ్చిందని అనిపిస్తే ఆ ఆకుల్ని అక్కడికక్కడ తుంచేసి పడేయండి, లేకపోతే ఆ స్టెమ్ని మొత్తం కట్ చేసేయండి. ఒకవేళ మీరు అలాగే వదిలేశారనుకోండి, అది ఆకులు ముడుచుకోవడానికి అది ఏమంటారో నాకు తెలీదు, అది ఒక పెస్ట్ టైపే అనుకుంటున్నాను నేను. ఆకులన్నీ ముడుచుకొని అలా అసలు పువ్వులు రావు, మొగ్గలు రాకుండా ఉండిపోతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మీరు వాటిని ఆ స్టెమ్ అనేది ఆ ఒక్క స్టెమ్నే కట్ చేయండి, లేకపోతే ఆకులన్నీ కట్ చేసేసి ఆ స్టెమ్ కొనలో కొంచెం కట్ చేసి వదిలేయండి. అప్పుడు మొక్క ఆటో ఆ పెస్ట్ ఇంకో దానికి కూడా రాకుండా ఉంటుంది. అలాగే దానికి మళ్ళీ కొత్త చిగురు రావడానికైతే హెల్ప్ అవుతుంది.
సో ఇప్పుడు చూసారు కదండి, టిప్స్ అన్నీ చూసేశారు. మరి మొక్కలకి పువ్వులు బాగా రావాలి అంటే మనం ఎలా కేర్ చేసుకోవాలి అనే దాని గురించి అయితే నేను చెప్తున్నాను. మీకు ఒకవేళ ఎప్సమ్ సాల్ట్ వాటర్ కనుక దొరికితే, ఆల్రెడీ నేను ప్రీవియస్ ఒక వీడియో పెట్టానండి. ఆ ఎప్సమ్ సాల్ట్ కనుక మీరు తెచ్చుకొని అది నీళ్ళలో వేసి కలిపి మీరు వార నెలకు ఒకసారి అలా నెలకు ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ వేసి మీరు అది ఇచ్చారనుకోండి, ఆ ఎప్సమ్ సాల్ట్ వాటర్ కనుక మీరు ఇచ్చారనుకోండి, పువ్వులు అనేవి చాలా బాగా పూస్తాయండి. ఒకవేళ మొక్కలకి కాల్షియం తక్కువైందని మీకు అనిపిస్తే ఇలా చాక్ పీసెస్ ఉంటాయి కదండి, పిల్లలు రాసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్ అయిన తర్వాత వాళ్ళు ముట్టుకోరు, వాటిని అలా వదిలేస్తూ ఉంటారు. ఒకవేళ మీకు అలాంటివి లేకపోతే మీకు ఇవి చాలా తక్కువలో మీకు ఏ షాప్లోనైనా ఈజీగా దొరికేస్తాయి. చాక్ పీసెస్ అనేవి ఎంత అండి, పది రూపాయలు పెడితే కూడా మనకు బోల్డ్ వస్తాయి. సో ఇలా చాక్ పీసెస్ అనేవి తెచ్చుకోండి. చాక్ పీసెస్లో మీకు కాల్షియం అనేది బాగా ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఇవి సున్నం రాళ్ళతో తయారు చేస్తారు కాబట్టి. సున్నం అంటే కాల్షియం బాగా ఎక్కువగా రిచ్ కాల్షియం అంటే అది సున్నం నుంచే వస్తుంది అన్నమాట. మాకు పూర్వం అమ్మమ్మ వాళ్ళంతా ఆకు ఒక్క వేసుకునేవాళ్ళు కదా, సో అప్పుడు అందులో ఆ సున్నంలో బాగా కాల్షియం అనేది ఉండేదన్నమాట. వాళ్ళు చూడండి ఒక్కరోజు కానీ మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్ అని చెప్పి ఒక్కరోజు కూడా వాళ్ళు అన్నది మనం వినుండం. కానీ ఇప్పుడు మనకి ఒక thirty five twenty five to thirty five లోపే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి, బీపీ షుగర్లు వచ్చేస్తున్నాయి, బ్యాక్ పెయిన్లు వచ్చేస్తున్నాయి. అసలు చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు అలా ఉంటుంది. సో కాల్షియం అనేది సున్నంలో చాలా బాగా ఎక్కువగా ఉంటుందండి. ఒకవేళ మీకు సున్నపు రాళ్ళు కనుక ఈజీగా ఎక్కడైనా దొరుకుతాయి అనుకుంటే ఆ సున్నపు రాళ్ళని తీసుకొచ్చి నానబెట్టి కూడా మీరు వాటితో మీరు కాల్షియం ఫర్టిలైజర్, లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది రెడీ చేసుకోవాలి. ఒకవేళ సున్నపు నీళ్ళు ఇచ్చేటట్టుగా ఉంటే ఎక్కువ వాటర్ చేసి ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేసి అయితే ఇవ్వాలి. ఒకవేళ అది ఎక్కువ అయితే మొక్క చనిపోయే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో నేను అందుకే సున్నపు రాళ్లతో అయితే రిస్క్ తీసుకోదలుచుకోలేదు. చాక్ పీసెస్ అయితే ఇలా మట్టిలో పెట్టేశారనుకోండి మీరు ఒకసారి, అది మట్టిలో నాని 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 మనం నీళ్ళు పోసే కొద్దీ నానుతుంది కదా. రోజు నానిన తర్వాత ఆ కాల్షియం ఎంత కావాలో మొక్కకి అంత అనేది బాగా మొక్క అబ్జార్బ్ అయితే చేసుకుంటుంది. కాబట్టి నేను చాక్ పీసెస్ తీసుకుని చిన్న చిన్న పీసెస్ వాటి మట్టిలో మొక్క మొదట్లో ఇలా మట్టిలో వేసేసి ఉంచేస్తున్నానండి నేను. ఎందుకంటే ఇవి నీళ్లు పోయే కొద్ది కొద్దీ మనం రోజు నీళ్లు పోస్తూ ఉంటాం కదా, అలా నానుతుంది కాబట్టి ఇది మొక్కకి కావాల్సినంత కాల్షియం అయితే వెళ్తుందండి దీని నుంచి. అందుకే నేనైతే దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ కూడా, మనకి ఖర్చు లేకుండా మొక్కలకి కాల్షియం అనేది మనం అందజేయచ్చు అనమాట. ఇలా మట్టి లోపలికి గుచ్చేసి ఉంచేయండి. ఒకవేళ పైన ఉందనుకోండి పిల్లలు ఎవరైనా తీసి తీసే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట. సో లోపలికి గుచ్చారనుకోండి మీరు అది గాలి ఆడకుండా కూడా ఉంటుంది. మీరు గాలి ఆడితే అది ఎండిపోద్దండి, గాలి ఆడకపోతే నానిపోద్ది లోపల. మనం మొక్కకు నీళ్ళు పోసేటప్పుడు నానిపోతుంది. సో ఇలా మీరు చాక్ పీస్తో మొక్క మొక్కలకి కాల్షియం అనేది అందజేయచ్చు అనమాట. అలాగే మీకు egg egg peel egg peels ఉంటాయి కదా, అంటే ఎగ్ది పెంకు ఉంటాయి కదా, వాటితో కూడా మీరు లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఎగ్ బాయిల్ చేసిన వాటర్ని అస్సలు పడేయకండి. ఆ వాటర్ని కూడా చల్లగా అయిన తర్వాత మీరు మొక్కలకి కనుక ఇచ్చారనుకోండి పువ్వులు అనేవి విపరీతంగా పూస్తాయి అన్నమాట.
సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇది. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇలాగే మరెన్నో కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను చెప్పే టిప్స్ అలాగే యూస్ఫుల్గా ఉంటాయని అనుకుంటే కనుక తప్పకుండా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. Thank you so much అందరికీ. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.